రాష్ట్రంలో 7 రోజులు ఉరుములు, ఈదురుగాలులతో వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రాంతీయ వాతావరణ పరిశోధన కేంద్రం తెలిపింది. పుదుచ్చేరి, కారైకాల్ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని తెలిపింది. రాష్ట్రంలో 1-2 ప్రాంతాలు, పుదుచ్చేరి, కారైకాల్ ప్రాంతాల్లో వచ్చే 7 రోజులు ఉరుములు, ఈదురుగాలులతో మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉంది. ఈ మేరకు ప్రాంతీయ వాతావరణ పరిశోధన కేంద్రం విడుదల చేసిన ప్రకటనలో పశ్చిమ గాలులు వేగంలో మార్పుల కారణంగా రాష్ట్రంలో 1-2 ప్రాంతాల్లో భారీ వర్షాలు, మిగిలిన ప్రాంతాల్లో మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. రాజధాని నగరం చెన్నైలో ఆకాశము మేఘావృతంగా ఉంటూ కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. రామేశ్వరం సమీపం ధనుష్కోడి తీరంలో గత 2 రోజులుగా వీస్తున్న పెనుగాలులకు అరిశ్చల్ మునై మూడు వైపులా రాక్షస అలలు ఎగసిపడ్డాయి. దీంతో అరిశ్చల్ మునై అనే జాతీయ రహదారికి ఇసుక మేటలు పూర్తిగా కప్పేశాయి. దీంతో గురువారం ఉదయం ఆ ప్రాంతాన్ని సందర్శించుకునేందుకు వెళ్లిన పర్యాటకులు తీవ్ర నిరాశ చెందారు. ప్రస్తుతం ధనుష్కోడి, ముకుందరాయ్ సత్రం, అరిశ్చల్ మునై ప్రాంతాల్లో తీరంలో ఉన్న ఇసుక రోడ్డు మీదకు చేరింది. రామేశ్వరం నుండి ధనుష్కోడి వెళ్లే మార్గంలోనూ రహదారిపై ఇసుక మేటలు పరుచుకున్నాయి. దీంతో ఆ మార్గంలో వాహన చోదకులు ఇబ్బందులకు గురయ్యారు. ధనుష్కోడి తీరంలో రాక్షస అలలు ఉవ్వెత్తుతున్న ఎగసిపడటంతో పర్యాటకులు అరిశ్చల్ మునై చివరి ప్రాంతానికి ఎవరూ వెళ్లకూడదంటూ పోలీసులు హెచ్చరించారు, జారీ చేశారు. ముకుందరాయర్ సత్రం, ధనుష్కోడి, అరిశ్చల్ మునై సముద్ర తీరంలోకి ఎవరూ దిగకూడదని, స్నానాలు చేయవద్దని పోలీసులు మైకుల్లో హెచ్చరించారు. ధనుష్కోడిలో సాయంత్రం 5 తర్వాత పర్యాటకులు ఎవరూ సంహరించకూడదని కూడా తెలియజేశారు.